మా బహుజన బిడ్డ గద్వాల సరితమ్మ తిరుపతయ్య వారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు వారికి మేము కలవడానికి పోతుంటే, రాజు మాకు కలిసేది గొప్పతనం కాదు, మహబూబ్ నగర్లో ఎందుకంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మహిళలు ఇబ్బందికరంగా హాస్పిటల్ పరంగా ఏమి ఇబ్బంది ఉన్నా గద్వాల కానీ, వనపర్తి కానీ, నారంపేట కానీ, అచ్చంపేట కానీ, కల్వకుర్తి కానీ ఎక్కడైనా ఇబ్బంది సీరియస్ ఉంది అంటే కంపల్సరీ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు మహబూబ్ నగర్కు వస్తారు. కనుక మహబూబ్ నగర్లో మా పెళ్లి రోజు సందర్భంగా మహిళలు, మా తల్లులు, ఎందుకంటే ఒక్కసారి శిశువుకు జన్మ ఇచ్చిండ్రంటే మళ్ళీ చనిపోయి బతికినంత బాధాకరమైన స్థితి నుంచి మనకు జన్మనిచ్చే తల్లులే ఆడపిల్లలు. ఈరోజు సృష్టి జననం ఏర్పడుతుంది అంటే, సృష్టిలో మానవళి ఏర్పడుతుందంటే కారణం మన మహిళా తల్లులే. అందుకొరకే మహిళలకు, గర్భిణీ స్త్రీలు మరియు డెలివరీ అయిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పండ్లు, దుప్పట్లు పంపిణీ చేయాలని మా బహుజన బిడ్డ మా గద్వాల సరితమ్మ తల్లి పిలుపు మేరకు ఇక్కడ వచ్చి మా హాస్పిటల్లో డెలివరీ అయిన ప్రతి ఒక్కరికి, ఈ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా దుప్పట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకొరకంటే ఆమె యొక్క గొప్పతనం ఏందనేది చూడండి. ఆమె ఒక మహిళ కాబట్టి మహిళల యొక్క బాధలు ఆమెకు తెలుసు కాబట్టి ఇప్పుడు చలికాలం వస్తుంది, పరిస్థితులు కనీసము దుప్పట్లు ఇక్కడ అనుకోకుండా సడన్ హాస్పిటల్కి వస్తారు, టైంకు దుప్పట్లు తెచ్చుకునే స్థితి కూడా ఉండదు, ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. కనుక ఈ చలికాలం దినము ఆడపిల్లలకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ చలి నుంచి కాపాడుకోవడానికి, ప్రకృతి కాపాడుకోవడానికి పంపిణీ చేయడానికి మా తల్లి ఆదేశం ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళ పెళ్లి రోజును పురస్కరించుకొని ప్రతి ఒక్కరికి సాయం చేయడమే కాదు, ఎవ్వరికి ఏ ఇబ్బంది అయినా కూడా ఖచ్చితంగా ఈ తెలంగాణ ఉద్యమకారుడు రాజుభాయ్ అనే వ్యక్తి అనివార్యమై ఆర్థికంగా ఇబ్బందుల నుండి చనిపోతే కూడా, ఎందుకంటే ఈ హాస్పిటల్ ఆ వాతావరణంలో ఎవరన్నా అనాథలు చనిపోయినా కూడా ఖచ్చితంగా నాకు పిలుపు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు సావు కార్యక్రమము నేను ముందుండి వాళ్ళకు ఒక పెద్ద కొడుకులాగా ముందుండి నేను జరిపిస్తా అని నేను అందరి ముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి ఒక్కరూ ఏదో సౌలభ్యం కోరుకొని పనులు చేయొచ్చు, కానీ ఈ రాజు అనే వ్యక్తి నిస్వార్థంగా ప్రతి ఒక్కరికి సేవ చేస్తా 100% నేను చేతనైంది పువ్వో పత్రో సంపాదిస్తే ఆ పువ్వో పత్రో సంపాదించిన డబ్బుని ఖచ్చితంగా బీదలకు నేను పంచిపెడతానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.